ఓం sairam. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబా గారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో ఈరోజు నీ కోసం సత్యప్రమాణ వాక్కు చేయడానికే వచ్చాను. నా ఈ మాటలు వింటావు కదా, తప్పకుండా విను తల్లి, నీకు అంతా శుభమే జరుగుతుంది. వదులుకున్నావో నువ్వే నష్టపోతావు బిడ్డా, వదులుకోకుండా విను. నీ జీవితంలో ఏం ఉన్నాయి అంటే అన్నీ ఉన్నాయి. మొదలు నువ్వు సంతోషంగా ఉన్నావు అని నువ్వు నువ్వే నమ్మాలి. మంచి వార్తలు, మంచి కాలం నీకు వచ్చి చేరుతాయి అని నువ్వు నమ్మాలి. ప్రశాంతంగా ఉండాలి అని నువ్వు నువ్వుగానే అనుకోవాలి. అప్పుడే తప్పకుండా ఉంటావు. లోకంలో ప్రతి మనిషి కూడా ఏదో ఒక సమస్యతో ఉంటారు. వారి వారి సమస్యలను తగ్గట్టు వారి వారి పనులను మార్చుకుంటూ ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. జీవితం అంటే అంతేకాదు, మన చుట్టూ ఉన్న వాళ్ళతో జరిగే వాటి గురించి జరుగుతూ ఉంటుంది. గుడిసెలో ఉన్న ఆనందంగా ఉండవచ్చు, పెద్ద బంగళాలో ఉన్న మన అనుకున్నది దానిలోనే ఉంటుంది. కాబట్టి ధనంతో సంతోషంగా ఉంటారు అని అనుకోవడం అపోహ. మన జీవితం మన చేతుల్లోనే ఉంటుంది. ఉన్నంత మాత్రాన ఎక్కువ సంతోషంగా ఉంటారని ఎలా అనుకుంటావు? ఆ బంగ్లాలో ఎన్ని సమస్యలు ఉన్నాయో, ఆ డబ్బు ఉన్న ఆ ఇంట్లోనే ఎన్ని కలతలు ఉన్నాయో ఎవరికి తెలుసు? కాబట్టి నువ్వు డబ్బు ఉంటే చాలు, డబ్బు ఉంటే సంతోషంగా దొరుకుతుంది అని అనుకోవడం అపోహ. మొదట నీ మనస్సును తయారుగా ఉంచుకో. కొన్ని సందర్భాల్లో అయినా నేను సంతోషంగా ఉండగలను అని నువ్వు నమ్మాలి. నీ దగ్గరే నువ్వు నమ్మకాన్ని మరింతగా పెంచుకొని చెప్పుకోవాలి. ఎలాంటి సమస్య వచ్చినా నేను ఎదుర్కోగలను అని నువ్వు చెప్పుకోవాలి. అప్పుడే నీ సమస్య ఆమడ దూరంలో పారిపోతుంది. నిన్ను నువ్వు పక్వతపరుచుకుంటూ నేను నిన్ను ఎన్నో పరీక్షలు పెడుతున్నాను, సరే వాటన్నింటినీ చక్కగా సానుకూలంగా చేసుకుంటూ వెళ్ళాలి. ఎందుకు ఈ పరీక్షలు తెలుసా? నీకు ఒక కాలం నుంచి ఇంకొక కాలానికి వెళ్ళేటప్పుడు ఎన్నో విషయాలు నేర్పిస్తూ ఉంటుంది. ఈ కాలం ఒక పరీక్షలో మంచి మార్కులు వస్తే కదా మరో తరగతికి వెళ్ళగలవు. అలాగే ఒక్కసారి నీకు కష్టాలు వస్తుందని నువ్వు తర్వాత మెట్టు ఎక్కకపోతే ఎలాగ చెప్పు? అది తర్వాత మెట్టుకు ఎక్కితేనే అందులో ఉన్న ఎత్తుపల్లాల గురించి నీకు తెలుస్తుంది. కాబట్టి ఎలాంటి సందేహం వద్దు. ఒక మనస్సుని దాని రీతిలోనే తయారు చేసుకునే కదా బాగుంటుంది. అదేవిధంగా నువ్వు కూడా నీ మనస్సును నీకు అనుకూలంగా తయారు చేసుకో. ఇంక నువ్వు నిన్ను కొద్దిగా మార్చుకో. నీకున్న పరిస్థితులను నువ్వు తట్టుకోవడానికి నిన్ను నువ్వు పక్వతపరుచుకో. నీకు కావలసింది అందమైన జీవితం నీకు దొరుకుతుంది. నువ్వు సిరి సంపదలతో ఆయురారోగ్యాలతో ఆనందంగా ఖచ్చితంగా ఉంటావమ్మా. జీవితాన్ని విరక్తి చెందవద్దు. నీ దగ్గర 1000 కారణాలు ఉండవచ్చు, కానీ జీవితాన్ని జీవించడానికి, ఆనందంగా జీవించడానికి ఒకే ఒక్క కారణం ఏమిటో తెలుసా? రేపు రేపు అంతా మారుతుంది అనే ఒక్క ఆలోచన మాత్రమే నీ జీవితాన్ని సంతోషంగా ఉంచగలదు. అప్పుడే అది జరగగలదు. నమ్మకాన్ని నువ్వు పెంచుకోవాలి. ఈ నమ్మకాన్ని నా బిడ్డకి నేను తప్పకుండా ఇస్తాను. కాబట్టి నువ్వు నా సాయి సపోర్టు నాకు ఎప్పుడూ ఉంటుందని నువ్వు ధైర్యంగా ఉండు. నువ్వు కోరిన విధంగా నీ జీవితం ఉంటుంది తల్లి. నేను చూసి దాన్ని ఆనందిస్తూ ఉంటాను. ఇవంతా ప్రతిరోజు చెప్పే మాటలే కదా బాబా అని నన్ను మగ్గిపెట్టడానికి చెప్తున్నావు అని ఎంతలే అని తీసిపారేయొద్దు. ఏ వార్త ఎప్పుడు ఫలిస్తుందో నీకు తెలియదు కదా. ఈ సాయి తండ్రికి తెలుసు. ఈ సాయి వాక్కు ఎప్పుడు తప్పదు. నీ జీవితం సిరి సంపదలతో ఎప్పుడూ సంతోషంగా ఆనందంగా జీవించబోయే నా బిడ్డను చూసి నాకు నేనే ఆనందపడే రోజు వచ్చేస్తుంది. నేను నీ జీవితాన్ని అందంగా తీర్చిదిద్దుతాను తల్లి. నమ్మకం లేకుండా ఉండవద్దు. ఆ నమ్మకాన్ని మరింత మరింతగా పెంచుకో. అంతా మంచే జరుగుతుంది. ఈ సాయి నీతో ఉండగా దేనికి దిగులు పడనవసరం లేదు. ఇదండి మన బాబాగారు చెప్పే సందేశం. ఈ సందేశం కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సర్వేజన సుఖినో భవంతు. జై sairam.